హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే చూస్తున్నారు కదా, ఇక్కడ బ్రెడ్ రోస్ట్ అండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. మామూలుగా ఈ బ్రెడ్ రోస్ట్ అయితేనే బయట బేకరీస్లో కానీ స్వీట్ షాప్లో కానీ ఎక్కువగా దొరుకుతుంది. అంతే విధంగా అంతే టేస్టీతోనే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు అయితే ఎక్కువగా ఇష్టపడుతుంటారు ఈ బ్రెడ్ రోస్ట్ని. స్కూల్ నుంచి కానీ కాలేజ్ నుంచి కానీ ఇంటికి రాగానే ఈ విధంగా చేసి ఇచ్చామంటేనా చక్కగా తినేసేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగా అన్నది ఇక్కడ చూపించబోతున్నాను, చూసేసేయండి. మరి ఇలాగా ముందుగా ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి 2 స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా, పచ్చిమిర్చి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ తీసుకొని స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా వేగేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఈ ఎర్రగడ్డ ముక్కలను అయితేనా మరి పోపుకు వేయించుకుంటాం కదా, ఆ విధంగా వేయించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. 70% వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతేనే నాకు కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి చిన్న టొమాటో తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టొమాటోలు కొంచెం మెత్తపడేంత వరకు వేయించుకోవాలి ఈ ఫ్రైలోనే. ఇలాగా టమాటా ముక్కలు మెత్తగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని, తర్వాత క్యారెట్ చిన్నగా తురుముకొని వేసుకోవాలి. క్యారెట్ అయితే అస్సలు వేయించాల్సిన అవసరం లేదండి, స్టవ్ ఆఫ్ చేసుకొని మరీ వేసుకోవచ్చు. వేయించుకున్నామంటేనే టేస్ట్ మారిపోతుంది. ఇలాగ స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి ఈ వేడిలోనే కలిపేసుకుంటే కొద్దిగా అంటే కొద్దిగా మగ్గుతుంది అనమాట, అదే సరిపోతుంది క్యారెట్కి. క్యారెట్ లేదంటేనా ఇందులోకి ఒక 2 స్పూన్లు అంతగాని 1 స్పూన్ అంతగాని పంచదార వేసుకోవచ్చు స్వీట్ కోసము. ఇక్కడ క్యారెట్ వేసాను కదా, అందుకే నేను పంచదార వేయడం లేదు. ఇలాగ మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టేసి మరొక ప్యాన్ పెట్టుకుందాం స్టవ్ మీద, బ్రెడ్ను వేడి చేసుకోవడం కోసం. ఇలాగా మరొక ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి నెయ్యి కొద్దిగా వేసుకోవాలి. ముందుగా నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకా మనం ఎన్ని బ్రెడ్ ముక్కలు అయితే కాల్చుకోవాలనుకుంటామో అన్నీ కూడా పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలి. అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ బ్రెడ్ ముక్కలు కాల్చుకోవాలండి. ఈ విధంగా అటువైపు ఇటువైపు కాల్చుకున్న తర్వాత పక్కనకి తీసేసుకోవాలి. ఇంకా సేమ్ అలాగనే ఇంకాస్త నెయ్యి వేసుకొని ఇంకా బ్రెడ్ ముక్కలన్నింటినీ కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ ముక్కలన్నింటినీ కాల్చుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకుందాం. ఈ ప్లేట్లోకి ముందుగా ఒక బ్రెడ్ స్లైస్ వేసుకుందాం. స్టఫింగ్ కోసం తీసుకున్నాం కదా ఎర్రగడ్డలు క్యారెట్తో, అది నింపుకుందాం ఇందులోకి.
అంత స్ప్రెడ్ చేసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ అంతా అయ్యేటట్టుగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఎర్రగడ్డలు క్యారెట్ ఫ్రై అంతా బ్రెడ్ స్లైస్ మీద పెట్టుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ ముక్కని పెట్టుకుందాం. దీని మీద ఇలాగ పెట్టి కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగ ప్రెస్ చేసుకున్న తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా తినేసుకోవచ్చు. కానీ కట్ చేసి ఇచ్చామంటే పిల్లలకి తినడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపించినట్టుగా మధ్యలో ఆ ఫ్రైతో అంటే ఎర్రగడ్డలు క్యారెట్ ఫ్రై వేసుకొని ఈ బ్రెడ్లో తిన్నామంటేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మామూలుగా బేకరీలో వీటిని బ్రెడ్ రోస్ట్ అంటుంటారు అన్నమాట. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఇంటికి రాగానే అంటే కాలేజ్ నుంచి కానీ స్కూల్ నుంచి కానీ ఇంటికి రాగానే చేసిచ్చారంటేనా చక్కగా తినేసేస్తారు. మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్లయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.